ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair bulls market. ఎన్ని పళ్ళ కోడలు ఇవి? ఎన్ని పళ్ళు వేసినాయి? రెండు నాలుగు నాలుగు పళ్ళ కోడలట ఇవి. బ్యాక్ సైడ్ చూద్దాం మరి. అడిగిరు ఎవరన్నా మళ్ళా? ఎట్లా అడుగుతుండ్రు? రెండు పదే అడుగుతుండ్రు ఆల్రెడీ. నువ్వే ఆడుకున్నావు.
ఇరవై ఐదు వస్తే ఇస్తామనుకోండి, ఇరవై ఐదు వస్తే ఇస్తామనుకోండి.
గట్టిగా మాట్లాడే, తినలేవు టిఫిన్.
ఇరవై ఐదు రెండు లక్షల ఇరవై ఐదు వస్తే ఇస్తామనుకోండి.
రెండు లక్షల ఇరవై ఐదు వేలు వస్తే ఇస్తాం అనుకుంటున్నావు, లేకుంటే
లేదు.
లేకుంటే లేదా? యా ఊరు నీది? బుడ్డారెడ్డిపల్లి, ఇటిక్యాల మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా. పేరేం పేరు? కృష్ణ. గ్యారెంటీ పని? నెంబర్ చెప్పు. Eight four double nine zero nine double eight five eight. Friends, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఈ బుడ్డారెడ్డిపల్లికి చెందిన వీళ్ళని కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. పని అయితే ఫుల్ గ్యారెంటీ అట.
ఓ యాభై పైన ఎద్దులేవేనా?